అమ్మా అందరికీ నమస్కారం తల్లి.
హాయ్ అన్నా.
ఈరోజు మరి సండే కాదు, మరి స్పెషల్ గా వచ్చేసాము.
ఓకేనా?
ఎందుకంటే ముందుగా వచ్చింది మా అక్కలకు ఒక మాట చెప్పాం, మా చెల్లెలకి ఒక మాట చెప్పాం, మా తల్లులకి ఒక మాట చెప్పాము.
ఓకే.
XXL special గా వీడియో చేస్తానని.
అవును.
అందు గురించి ఏంటంటే ఈ రోజు స్పెషల్ గా XXL అనే కలెక్షన్ అన్ని కూడా ఉంటాయి చూడండి.
ఓకే.
మామూలుగా ఉండదు కలెక్షన్, తగ్గేదిలే.
సో XXL కొంచెం ఎక్కువ ఉంటాయా?
కలెక్షన్ అవును ఉన్నాయమ్మా, ఫుల్ స్టాక్ ఉంది.
ఓకే అన్న అయితే.
అలానే ఇంకోటి ఏంటంటే క్వాలిటీలో తగ్గం, ఆఫర్స్ లో ఆగం, సెలక్షన్ రాజీ పడాల్సిన అవసరం లేదు.
ఆగవు, రాజీ పడం.
మనం ఎప్పుడూ చెప్పేదే ఇంకా నాకు నోటి మాట రావట్లా. లాస్ట్ వీడియోకి ఏం తల్లి అసలు కామెంట్లు చూడండి, మినిమం వచ్చేసి 50 కామెంట్స్, ఒకళ్ళ మించి ఒకళ్ళు, ఒకళ్ళ మించి ఒకళ్ళు, ఒకళ్ళ మించి ఒకళ్ళు పెడతాం అనేది తీసుకోవడం కాదు.
ఫుల్ సపోర్ట్ ఇచ్చారు.
మేమున్నాం, మేము సపోర్ట్ గా మాకున్నారు చూడండి, అది మాత్రం ఎల్లప్పుడూ మర్చిపోలేము.
సపోర్ట్.
అలానే ఇంకొకటి ఏంటంటే కొంతమంది అంటే కొద్ది స్పీడ్ గా చూపిస్తున్నాం అని చెప్పి చెబుతున్నారు. అమ్మ స్పీడ్ గా అంటే చిన్న కుమారినండి, మనం చూపించే కలెక్షన్ ఎంత ఉందో చూడండి.
అవును.
అదే మనం తీయాలంటే ఒక వీడియో స్లోగా చూపిస్తే మినిమం వచ్చేసి హాఫ్ డే, అంటే ఒక రోజు పట్టింది మినిమం ఒక రోజు. మనం అలా చూపిస్తున్నాం కాబట్టి ఎక్కువ మీకు చూపించగలుగుతున్నాను.
అవునవును, ఎక్కువ డిజైన్స్ షేర్ చేయగలుగుతున్నాం.
అంత స్పీడ్ గా ఉన్నాను కాబట్టి మీకు ఎక్కువ డిజైన్స్ చూపించాలనే ఆలోచన, అంతేగాని అంత క్లారిటీ ఓకే రైట్ చిన్నగా తీస్తే అన్ని మీకు చూపించలేను నేను.
అవును.
మన దగ్గర అంతా కూడా ఈ స్టాక్ ఉంది అని చెప్పి చూపిస్తాం కోసం నేను అంత స్పీడ్ గా చూపిస్తున్నాను. మీకేం పర్లేదు, ఒక్క కాల్ చేయండి సిస్టర్, నేను కావాలంటే ఫోటోలు కూడా అప్లోడ్ చేస్తా. ఓకేనా? ఫోటోలు కంపల్సరీ అందరికీ పెడతాను. ఫోటోలు తీయంగా ముందుగానే తీసుకొని రెడీ చేసుకొని ఫోటోలు అడగాలి ఎమ్మంటే పెడతాను, ఇబ్బంది ఏం లేదు.
ఓకేనా.
ఒకవేళ నేను ఆ టైంలో కాల్ బిజీలు 1 by 1 చేస్తాను, ఒక వీడియో పెట్టామంటే 1 by 1 1 by 1 చేస్తానే ఉంటారు కాబట్టి కాల్ బిజీ వచ్చింది, తర్వాత మళ్ళీ కాల్ చేయండి.
రీకాల్.
అలానే ఓకేనా తల్లి, మనం ఎక్కడున్నాం ఏందనేది చెప్పేద్దాము.
మన కలెక్షన్ పేరు, మన డీటెయిల్స్.
అయితే ఈ రోజు అయితే మాత్రం మన కలెక్షన్ కి మా తల్లులు, మా అక్కలు, మా చెల్లెళ్ళే బ్రాండ్ అంబాసిడర్ మన కలెక్షన్ కి ఈ రోజుకి మన యాడ్ అదే.
ఓకే. Brand ambassador. Okay. ఓకేనా.
ఎందుకంటే వాళ్ళు అంతే, వాళ్ళు చేయాలి, మా అక్కలంతే, మా చెల్లెలంతే, మా తల్లులంతే. అలానే మనం ఎక్కడున్నాం ఏంటంటే కొత్తగా చూసే వాళ్ళు చూద్దాము. అలానే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సరే, మా సిస్టర్ ఛానల్ ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేయకపోతే త్వరగా చేసేయండి.
షూర్ అన్నా.
ఎందుకంటే ఆమె తీసే వీడియోలు అలా ఉంటాయి. ఇప్పుడు దాకా చేయకపోతే త్వరగా త్వర త్వరగా అనేది చేసేయండి. ఎందుకంటే ఆమె తీసేది ఎంత జెన్యున్ గా తీసిద్దంటే అది మీరే చెబుతారు. చేయకపోతే చేసిన తర్వాత ఇన్ని రోజులు నేను చేయలేదా అని అనుకుంటారు, 100% పక్కా. అందు గురించే చెబుతున్నాను. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే డైరెక్ట్ గా మీ ఫోన్ లోకి రావాలంటే కంపల్సరీ ఆ బటన్ అనేది నొక్కాలి, బెల్ బటన్.
ఓకే.
ఓకేనా తల్లి? మనం ఎక్కడ ఉన్నాం అనేది చెప్పేద్దాం.
మన
మనది వచ్చేసి అయ్యప్ప కలెక్షన్, మనది వచ్చేసి రాజగోపాల్ నగర్ ఫస్ట్ లైన్. అలానే ఇంకా క్లారిటీగా కావాలంటే మన గుంటూరు అమ్మ హౌస్ లో బిజినెస్. మీరు విజయవాడ నుంచి రావాలన్నా, ఎక్కడి నుంచి రావాలన్నా కూడా bus stand, railway station, railway station అంటే బస్ స్టాండ్, వైష్ణవి వాసవి అంటే వెల్ నోటెడ్. వైష్ణవి దాటంగానే రిలయన్స్ మార్ట్, రిలయన్స్ మార్ట్ కానించి అక్కడ నుంచి మెయిన్ రోడ్డు మీద ఫోర్త్ లైన్ అండి. ఫోర్త్ లైన్ మనది. మీకు అర్థం కాకపోయినా ఒకసారి కాల్ చేయండి, పర్లేదు, నేను క్లారిటీగా చెబుతాను. ఒకవేళ లేకపోయినా నేను రోడ్డు మీదకి వస్తాను.
ఓకేనా?
ఓకేనా తల్లి, ఈ రోజు మన స్పెషల్ కలెక్షన్ లోకి వెళ్ళిపోదాము.
వెళ్ళిపోదాం.
అలానే నిన్న మా సిస్టర్ ఒక అంటే ఎవరు ఆకివీడి నుంచి వచ్చారు, చాలా చక్కగా తీసుకున్నారు మన కోసం.
ఆకివీడు నుంచి.
అన్నున్నా కూడా మనల్ని దాటుకొని ఇక్కడ దాకా వచ్చి తీసుకొని వెళ్ళి మా చెప్పా, అక్క వెళ్ళంగానే ఫోన్ చేయండి తల్లి, నేను వెళ్ళంగానే 9:30 10 అయినట్టు చేశారు, ఇప్పుడే వచ్చామని. చాలా thanks అమ్మా, మా కోసం మమ్మల్ని ట్రస్ట్ చేసిన దూరం వచ్చి మా కోసం వచ్చారు. అలా ఒక్కళ్ళనే కాదు, చాలా మంది చాలా మంది వస్తున్నారు మా కోసం. చాలా thanks అమ్మా ప్రతి ఒక్కరికి.
ఓకేనా?
మనం ఎందుకంటే నమ్మ నేను ఓపెన్ గానే ఉంటా, ఎందుకంటే నా కస్టమరే దేవుడు.
వచ్చింది అలా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ పద్దాల చెబుతున్నానని కాదు, పద్దాల చెబుతాను, ఎందుకంటే నాకు ఆ దేవుళ్ళు కస్టమర్ అనే అందు గురించే తల్లి. ఓకేనా, లేచకుండా కలెక్షన్ లోకి వెళ్ళిపోదా.
షూర్ అన్న. స్టార్ట్ అయిందన్నా.
అవునమ్మా, ఇది వచ్చేసి చూడండి సూపర్ ఉండిద్ది, గేరా గాని లాంగ్ గాని సూపర్ ఉండిద్ది అనమాట.
ఓకే.
With pocket.
With pocket.
ఓకేనా తల్లి, విత్ పాకెట్ అనమాట. XXL size
Size వచ్చేసరికి XXL size
చేస్తారు తల్లి. సూపర్ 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 ఉండిద్ది అనమాట. మనం ఇస్తున్న ప్రైస్ కేవలం అమ్మా 4 టాపులు తల్లి, కేవలం 1000 రూపాయలు మాత్రమే.
ఓకేనా?
ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదక్క, 4 టాపులు 1000 రూపాయలు. XXL size. Special గా మక్కలకి మా చెల్లెళ్ళకి XXL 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 అని అడుగుతున్నారు కాబట్టి స్పెషల్ గా తెప్పించారు.
ఓకేనా?
సూపర్ సూపర్ ఉండిద్ది అనమాట. With pocket, compulsory pocket.
with పాకెట్తో.
Quality కూడా చాలా బాగుండిద్దమ్మా. మన దగ్గర first of all set wise తీసుకోవాలన్న రూల్ ఏం లేదు, ఎన్ని కావాలన్నా కూడా చక్కగా తీసుకోండి.
ఓకే.
4 టాపులు 500 మాత్రమే. ఇదిగోమ్మా చూడండి, ఇవన్నీ కూడా
సో ఎల్లో, సీ బ్లూ, అలానే మనకు వచ్చేసరికి wine, navy blue colour,
ఇదో చూడండి, సూపర్ సూపర్ ఉండిద్ది.
పర్పుల్.
అవునమ్మా, ఇందులో కూడా 4 కలర్ చార్ట్.
ఓకే.
ఏ డిజైన్ నచ్చినా ఎన్ని నచ్చినా కూడా ఆర్డర్ పెట్టుకోండి. ఇలాగ మనం రీసెలర్స్ కోసమే స్పెషల్ గా అనేది పెట్టాము. మీకు ఎన్ని కావాలంటే అన్ని. ఓకేనా తల్లి? చూడండి, చాలా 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 బ్యూటిఫుల్ గా ఉండిద్ది కలెక్షన్ అనేది. ఇదిగోండి,
చాలా బాగున్నాయి అన్న కలర్స్, డిజైన్స్ ఎనీ ఫోర్ మనకు వచ్చేసరికి 1000 రూపీస్ ఓన్లీ.
బాగుంటాయి, చాలా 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 బాగుంటుంది తల్లి. 1000 రూపీస్ కేవలం అమ్మా. చక్కగా 4 చక్కగా ఎన్ని కావాలన్నా కూడా మీకు చక్కగా తీసుకోవచ్చు. ఇంత కొనాలి అంత కొనాలని మన దగ్గర రూల్ ఏం లేదు. చక్కగా ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి.
లేదు.
ఇదిగోమ్మా, ఇలా హైలైట్ టు హైలైట్ ఉంటాయి డిజైన్స్.
మెరూన్ రెడ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి,
క్లారిటీగా ఉండిద్దమ్మా మొత్తం కూడా ఐటమ్ అంత బాగుండిద్ది. ఇవన్నీ కూడా లెంత్ కూడా ఎక్కువ.
సో అయ్యప్ప కలెక్షన్ హౌస్ లో కలెక్షన్ అయితే ఉంటుందండి. అండ్ మనం రెగ్యులర్ గా వీడియోస్ అనేది పెడుతూ ఉంటాము. అండ్ బ్యూటిఫుల్ XXL లో ఈరోజు వీడియో అయితే స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ కలెక్షన్ అనమాట. ఇవన్నీ కూడా ఎనీ ఫోర్ మనకు వస్తే 1000 రూపీస్ ఓన్లీ అండి.
రైట్,
అండ్ ప్రతి డిజైన్ లో మీకు కలర్ చార్ట్ అనేది చాలా క్లారిటీగా అయితే షేర్ చేస్తున్నాం మనము.
ఈ రోజు ఈ వీడియో స్పెషాలిటీ చెప్పాను కదా తల్లి, మా అక్కలు, మా తల్లుళ్ళు, మా చెల్లెళ్ళే బ్రాండ్ అంబాసిడర్. ఓకేనా? మన టైటిల్ అదే అది.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు తీసుకోవటమే కాదు, మా కామెంట్ రూపంలో మనకు తెలియజేస్తున్నారు చూడండి. అంత గొప్ప మనసు అక్కలది, మా చెల్లెలది, మన సబ్స్క్రైబర్ది, ప్రతి ఒక్కరిది కూడాను.
Okay.
చక్కగా ఎన్ని కావాలన్నా కూడా ఆర్డర్ పెట్టుకోండి, no doubt.
No doubt, full stock ఉంది ప్రెసెంట్.
ఓకేనా తల్లి? మీకు
XXL ఇంతకు ముందు లేదు అని చెప్పేసి లాస్ట్ టైం వీడియోలో కొద్దిగా ఫీల్ అయ్యారు చాలా మంది, కొద్దిగా అలిగారు కూడా. అవన్నీ కవర్ చేసేసి ఇప్పుడు ఫుల్ స్టాక్ అయితే ఇస్తున్నాం అనమాట.
తల్లి చూడమ్మా,
మంచి పింక్.
డిజైన్స్ స్పెషల్ గా చేపించానమ్మా నేను, స్పెషల్ గా డిజైన్స్ చేపించాను. ఇవన్నీ కూడాను క్లాత్ అది బాగుండిద్ది, క్వాలిటీ కూడా ఇచ్చేస్తాడు, లెంత్ బాగుండిద్ది.
బాగున్నాయి అన్న డిజైన్స్ మాత్రం. బ్యూటిఫుల్ ద్రాక్ష కలర్
చక్కగా ఈ షాపులో అమ్మ 500 అమ్ముతారు, 450.
ఈజీగా.
చక్కగా మీరు అంత అమ్మొద్దు. చక్కగా విషయం ఏంటంటే 350 అమ్మండి చాలు, షాపు కన్నా తక్కువ అమ్మినట్టే. 100% చెబుతున్నా, 100కి 100% చెబుతున్నా తల్లి. ఇదిగోమ్మా చూడండి,
గ్రీన్
ఇదంతా కూడా ఇక్కడ ఖాళీగా ఉందంటే ఇదంతా చూడండి, ఇదంతా స్టాక్, అదంతా స్టాకే తల్లి.
స్టాక్.
విషయం ఏంటంటే అలా తీయాలిగా మొత్తం చూపించాలంటే, అవునా అమ్మా?
అవునవునవునా అన్న, ఇంకా మీకు ఫొటోస్ కూడా షేర్ చేస్తారండి.
ఇదిగోమ్మా మరి అన్ని కంపల్సరీ అమ్మా. వాళ్ళు ఒక్కసారి హాయ్ అన్న ఫొటోస్ అన్నా అంటే సెండ్ చేస్తానే ఉంటాం. అది ఇదిగో తల్లి, సెలక్షన్ ఆఫ్ ఎవర్ తల్లి, సెలక్షన్ ఆఫ్ ఎవర్. ఇదిగోండి అన్నీ కూడా విత్ పాకెట్.
విత్ పాకెట్ ఇవన్నీ కూడా మీకు umbrella patterns and 3/4 hands, side మనకి పాకెట్ అయితే వస్తుంది అనమాట.
అవును,
అన్నిట్లో కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి.
ఇదిగోమ్మా అన్నీ కావాలండి అన్ని
సూపర్. ఇవన్నీ కూడా XXL సైజేనండి. ఇవన్నీ కూడా XXL సైజే.
మరి స్పెషల్గా ఇవ్వాలిగా మక్కలకి. ఇదిగోమ్మా
సో బ్యూటిఫుల్ వంకాయ కలర్.
బ్యూటిఫుల్ కలర్ చక్కగా. ఓకే,
సో డార్క్ మనకి సిమెంట్ కలర్,
అవునమ్మా. ఇలా
గ్రీన్, బ్లూ,
అండ్ టమోటో.
వంకాయ కలర్,
అవునమ్మా, ఇది ఒకటి
రమా గ్రీన్ కలర్. నా ఇన్ని డిజైన్స్ అన్న ఒక్క డిజైన్ కూడా కలవలేదు అసలు.
చెప్పాను
మీరు ఓపెన్ చేస్తున్న ఏ డిజైన్ కలవలేదన్నా.
అంటే. అవునమ్మా, విషయం ఏంటంటే ఒక మాట మనం చెప్తాం మక్కలకి, మా తల్లులకి, మా చెల్లెలకి మనం ఇచ్చేద్దాం.
ఓకేనా?
స్పెషల్ గా చేపించాను తల్లి, ఇది స్పెషల్ గా XXL అసలు పైన లేదు, మనం స్పెషల్ గా అనేది చేపించాము.
విత్ మనకి వచ్చరికి ఏంటంటే చిన్న చిన్న హెల్ప్ అవుతుందని చెప్పేసి మనం పాకెట్ కూడా పెట్టామన్నమాట.
పాకెట్ కంపల్సరీ పాకెట్, ప్రతి ఒక్క దానికి విత్ పాకెట్. ఓకేనా? ఎన్ని కావాలంటే అన్ని, ఎన్ని కావాలంటే అన్ని. ఒక్కసారి మళ్ళీ చూస్తున్నాను, స్పీడ్ గా చూపించేసానని అనుకోవద్దు, ఎందుకంటే మనం చూపించే కలెక్షన్ ఎక్కువ. అది చూడండి ఒక్కసారి. స్పీడ్ గా అంటే డిజైన్స్ ఎక్కువ ఉన్నాయి.
డిజైన్స్ ఎక్కువ ఉన్నాయి.
స్పీడ్ అంటే అదేంటంటే తల్లి, ఇప్పుడు అంత డిజైన్ అన్ని కవర్ చేయాలంటే మినిమం వచ్చేసి కనీసం వచ్చేసి మినిమం ఒక 5 అవర్స్ పట్టింది.
అవును అవునవును,
5 అవర్స్ పడితే ఎలాగా అంత టఫ్ అవ్వదుగా అది.
అంతేగా.
అంటే అందుగురించే ఏంటంటే కొద్ది స్పీడ్ గా చూపించాం అనుకోమ్మా, నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇంత డిజైన్స్ ఉన్నాయి కాబట్టి కొద్దిగా స్పీడ్గా అనమాట.
లేదంటే ఒకసారి అన్న నాకు వాట్సాప్ లో ఫోటోలు పెట్టంటే కంపల్సరీ పెడతాను. నేను ఉన్నదన్నట్టు చెప్పి ఉన్నాయనుకో టకటకటా పెట్టేస్తాను. లేదనుకో అమ్మ తీయాలి, ఒకసారి సెలెక్షన్ చేసుకొని చూతా.
ఓకే.
ఒకవేళ మీకు ఇప్పుడు వీడియో కాల్ కూడా ప్రొవైడ్ ఉంది తల్లి, వీడియో కాల్ లో కూడా చక్కగా సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా XXL చూడండి.
ఓకే అన్న,
ఇన్ని రోజులు XXL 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 అన్నారు, మాట ఇచ్చాము, తెచ్చేసాము.
తెచ్చేసాము.
అది ఈరోజు ఈ వీడియో స్పెషాలిటీ చెప్పేశాను కదమ్మా, మొత్తం స్పెషల్ ఎక్కువ
ఎక్కువ XXL కలెక్షనే ఉంటుందండి. విత్ మనకి 1000కి 4 అనమాట. మీకు నచ్చిన 4, మీకు ఏ డిజైన్ నచ్చితే, ఏ కలర్ నచ్చితే ఆ 4 అనమాట.
మీకు చక్కగా అమ్మా ఎన్ని నచ్చితే అన్ని సెలెక్టెడ్ వేరంటే మీకోసమే తల్లి. మీకు పోయేది ఉండిద్ది, పోంది ఉండిద్ది, అందు గురించే సెలక్షన్ ఇచ్చాను. సెలక్షన్ ఎందుకంటే పెట్టింది, ఇప్పుడు ఈ కలర్ ఉందమ్మా, ఈ కలర్ మెయిన్ సెట్ సెట్ తీసుకుంటే ఒకటి ఆగేది కూడా ఉండిద్ది, ఆ లాభం మీకు ఆడే ఉండిపోద్ది. కానీ నా దగ్గర మన దగ్గర ఎలా అంటే ఇవన్నీ కూడాను మీరు ఏది కావాలంటే అది చూసుకుని మీ బలం మీ దగ్గరే, మీ సెలక్షన్ మీ దగ్గర అని చూస్తున్నా తల్లి, ఓకేనా? ఇవన్నీ కూడా చూసారు కదమ్మా, ఇవన్నీ కూడా XXL.
XXL.
ఇందులోనే XL కూడా తెప్పించాను, ఒకసారి అవి కూడా లుక్ చేద్దాం తల్లి.
షూర్ అన్న. అన్న
ఇప్పుడు దాకా మనం XXL చూసాం కదా, ఇవి వచ్చేసి XL size.
XL
ఎప్పుడు మామూలుగా అన్నయ్యేమో 504 కా నుంచి చూపిస్తాడు, అవి లేవా అని చెప్పని అనుకుంటారు.
ఈసారి కొంచెం రివర్స్ అయింది.
వేకెన్సీ జస్ట్ ఓకేనా?
అవి కూడా ఉన్నాయి, వెయిట్ అండ్ సీ.
అంటే జస్ట్ ఫస్ట్ ఇచ్చాను, మీరు అడిగిన కలెక్షన్ ఫస్ట్ మేము చూపించేయాలి అంతే. ఎందుకంటే చెప్పాము చేస్తాం అంతే తల్లి, అందులో తగ్గేదేలే.
ఓకే,
అలానే మా అక్కలు, మా తల్లుళ్ళు, మా చెల్లెళ్ళు కూడా అస్సలు తగ్గరమ్మా, అస్సలు తగ్గర మన సబ్స్క్రైబర్లు, అస్సలు మామూలుగా కాదు, ఇచ్చేస్తారు అంతే, మామూలుగా కాదు తల్లి.
అసలు దగ్గర నైస్ అన్నా.
ఎంత రెస్పాన్స్ అంటే మాకు వాళ్ళు తీసుకోవడం కాదమ్మా, కామెంట్ పెట్టే విధంగా కూడా అన్న దగ్గర మేము తీసుకున్నాము అని చెప్పి పెడతారమ్మా. సూపర్ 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 అసలు మా సిస్టర్స్ అందరూ మాకు ఇవన్నీ ఎక్సెలే
ఇవన్నీ కూడా ఎక్సెల్ అన్న. ఎక్సెల్కి పాకెట్ ఏం లేదు కదా?
With pocket.
Okay,
ఇవి కూడా విత్ పాకెట్ తల్లి. ఇవి కూడా మనం ఇస్తున్న ప్రైస్ కంపల్సరీ అమ్మా, ఓకేనమ్మా.
ఒకటి చూపిద్దామన్నా.
ఇదిగో విత్ పాకెట్
సో ఎక్సెల్ అయినా XXL అయినా విత్ పాకెట్ అనమాట.
చూడండి, విత్ పాకెట్.
ఓకే అన్న.
ఇవి కూడా మనం ఇచ్చేస్తున్నామమ్మా ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద 4 టాపులు కేవలం 1000 రూపాయలు మాత్రమే.
ఓకే, ఎక్సెల్ అయినా XXL అయినా మనకి వచ్చేసరికి ఈ అంబ్రిల్లా టాప్స్ లాంగ్ ఎక్కువ వచ్చింది, వెడల్పు ఎక్కువ వచ్చింది అన్న.
ఎనీ ఫోర్ కొద్ది లాంగ్ కూడా ఎక్కువ వస్తాయి ఇవి. అవునమ్మా, లాంగ్ కూడా ఎక్కువ వస్తాయి ఇవి. ఇవన్నీ కూడా బ్రాండెడ్ కలెక్షన్ తల్లి. ఎనీ షోరూమ్ అమ్మేది ఇవి వచ్చేసి అమ్మా ఎక్కడన్నా అమ్మేది 499.
క్వాలిటీ కూడా సూపర్ ఉంది.
బాగుండిద్దన్న, బాగుండిద్దమ్మా. విషయం ఏంటంటే 499 అలా అమ్ముతారు అమ్మ కంపల్సరీ తల్లి.
ఇందులో కలర్స్ వేద్దామన్నా. ఈ డిజైన్లో.
ఇదిగో 499 రూపాయలు అలా అమ్ముతారు.
ఓకే, మెహందీ, బ్రింజాల్.
మీరు చక్కగా మీకు పడే రేటు 250, 350 అమ్మండి. మీరు షాప్ కన్నా తక్కువ అమ్మినట్టే. ఉన్న ఫ్రాంక్గా చెబుతున్నా, మేము చెప్పామంటే వాస్తవం తల్లి, అది అంతే. పక్కాగా జాగ్రత్తగా అమ్మండి, చక్కగా మంచిగా. ఇదిగోమ్మా ఇందులో కలర్స్, ఓకే. ఇందులో కూడా number of number of number of designs, number of designs అమ్మా.
Number of designs అవునన్నా.
ఇదిగో ఇవన్నీ కూడాను మనం ఇస్తున్న ప్రైస్ తల్లి కేవలం 1000 రూపాయలు మాత్రమే.
కేవలం 1000కి 4. అది కూడా మీకు ఏ డిజైన్స్ నచ్చితే ఆ డిజైన్స్, ఏ కలర్స్ నచ్చితే ఆ కలర్స్.
మీ సెలక్షన్ ఆఫ్ ఎవరు తల్లి, సెలక్షన్ ఇచ్చిందే రీసేలర్స్ కోసం. ఎన్ని కావాలంటే అన్ని, ఎన్ని కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి, మీ చాయిస్. అదేందన్నా సెలక్షన్ ఇచ్చేస్తున్నాడు మళ్ళీ ఏమన్నా రిటైల్ అది అని అనుకోవద్దు, రీసేలర్స్ కదా తల్లి. ఎందుకంటే ఇప్పుడు మీకు పోయే కలర్ ఉండిద్ది, పోని కలర్ ఉండిద్ది. అది ఆలోచించే నేను మీ సెలక్షన్ మీ చేతిలో, మీ బలం మీ లాభం మీ దగ్గరే ఉండిద్ది. అంతవరకు అయితే పక్కా 100%. అలానే మళ్ళీ నేను ఇది కూడా చెబుతున్నా, తగలదని చెప్పట్లేదు, ఒకటి రెండు తగులుతాయి, తగలకుండా అయితే ఉండవు. వీడియో పెట్టామంటేనే రీసెలర్స్ కోసం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్.
1004 with umbrella, with pocket, with 3/4 hands.
చూడండి, ఎప్పుడు సండేతో స్పెషల్ గా వస్తాము ఈ రోజు, ఓకేనా? ఈ రోజు మాత్రం స్పెషల్ గా మళ్ళీ మీ ముందుకి మరొక వీడియోతో వస్తున్నాం.
So ఈరోజు బుధవారం కూడా స్పెషల్గా వచ్చాము. బుధవారం కూడా స్పెషల్ వీడియో వచ్చాము.
బుధవారం స్పెషల్ వీడియోతో వచ్చేస్తున్నాను, ఓకేనా? ఇవన్నీ కూడా మనం ఇస్తున్న ప్రైస్ కేవలం 1000 రూపాయలు మాత్రమే. ఒకటి కాదక్క, ఒకటి కాదు చెల్లి, ఒకటి కాదు తల్లి, నాలుగు టాపులు, నాలుగు.
నాలుగు
Your selection your choice. చూడండి డిజైన్ చూడండి, ఇచ్చేసాడు అంతే. క్వాలిటీ అయితే ఆసము, విత్ మళ్ళీ pocket.
pocket, umbrella, 3/4 hands. Super అంటే సూపర్ అండి అసలు. వెరీ బ్యూటిఫుల్ పింక్ అండ్ మనకి డైమండ్ షేప్, నావీ బ్లూ.
నేను అవునమ్మా, నేను 500 అని చెప్పింది చిన్న మాట. ఇది షోరూమ్ లో అయితే 700 దాకా అమ్ముతారు సుమారుగా చెబుతున్నా. ఈ క్వాలిటీ అది చిన్న షాపులోనే 500 అమ్ముతారు ఇవి. అది మీరు చక్కగా 350 అమ్ముకున్నా కూడా మంచి లాభం. అంటే 350 పైన మీ ఇష్టం ఎంత నమ్మలే, కానీ 350 అమ్మితే షాపు కన్నా తక్కువ అమ్మినట్టే మీరు, అది నేను చెబుతున్నా, ఓకేనా?
అది
మీ కస్టమర్ కూడా మీ దగ్గర నుంచి ఎక్కడికి వెళ్ళరని నేను ఉన్నది చెబుతున్నా తల్లి. ఇవన్నీ కూడా మనం ఇచ్చేస్తున్నాము. సైజ్ వచ్చేసి ఎల్ సైజ్, XL, XL ఉండిద్ది. ఎల్ వాళ్ళకి కూడా చక్కగా వాడచ్చు. ఎందుకంటేనమ్మా సైజు పెద్దదైనా ప్రాబ్లం ఉండదు, చిన్నదైతేనే ప్రాబ్లం కాబట్టి ఎల్ వాళ్ళకి కూడా చక్కగా ఇచ్చేయచ్చు.
అవునవును.
మనం ఇస్తున్న ప్రైస్ కేవలం 1000 రూపాయలు మాత్రమే తల్లి. ఈ రోజు స్పెషల్ గా ఈ రోజు మా అక్కలు, మా చెల్లెలు, మన తల్లులు అందరూ కూడాను ఈ రోజు మన వీడియో బ్రాండ్ అంబాసిడర్ మా అక్కలే, మా చెల్లెళ్ళు, మా తల్లులు, ఓకేనా? మొత్తం కూడాను స్పెషల్ గా.
ఇవన్నీ కూడా ఎక్సెల్ అనమాట. ఇందాక అన్ని కూడా మనం డబల్ ఎక్సెల్ వాచ్ చేసాము. ఇప్పుడు అన్ని కూడా మనం ఎక్సెల్ అయితే చూస్తాం. ఎక్సెల్ అయినా డబల్ ఎక్సెల్ అయినా అన్నిటికీ కూడా అంబ్రిల్లా ఉంటుంది. 3/4 and heavy rayon with మనకి పాకెట్ కూడా వస్తుంది అనమాట.
అలానే తల్లి త్వరగా త్వర త్వరగా అనేది స్క్రీన్ షాట్లు పెట్టండి. మనం ఒకసారి వీడియో పెట్టామంటే టక్కా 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 ఆర్డర్లు పడతాయమ్మా, ఓకేనా? అయిపోయింది నేను, ఎందుకంటే అంత క్రేజీ ఐటమ్, అంత క్రేజీ ఐటమ్, క్వాలిటీ అలా ఉండిద్ది, అలానే మనకి వచ్చే ఆర్డర్లు అలా ఉంటాయి. అందు గురించే చెబుతున్నాను, త్వరగా వీడియో రాగానే ఎమ్మటే ఆర్డర్ పెట్టుకోండి. ఎన్ని కావాలన్నా కూడా కొరియర్ చేస్తారు చక్కగా. మీరు బొసుకు వెయ్యాలా, పోస్ట్ కి వెయ్యాలా, డిటిడిసికి వెయ్యాలా, ప్రొఫెషనల్ కి వెయ్యాలా, మీ ఇష్టం, మీ చాయిస్ ప్రకారమే మేము ఉంటాం. ఓకేనా తల్లి? ఇవన్నీ కూడా ఒకవేళ లేదు ఇన్ని డిజైన్స్ మీద కన్ఫ్యూజ్ అయితే అన్నా మేము ఒక 5,000 కొంటామన్నా, లేదు 10,000 కొంటామన్నా, మేము అమౌంట్ వేస్తాము చక్కగా పంపించన్నా అంటే అన్ని కూడా చక్కగా తీసి సెలక్షన్ చేసి అన్ని కలిసే విధంగా ఫోటోలు పెట్టి పంపిస్తాం తల్లి. మీరు కన్ఫర్మ్ ఉన్న తర్వాత మళ్ళీ ఒకటి మార్చమన్నా కూడా మళ్ళీ చేంజ్ చేస్తా.
అదే అదే అదే.
ఓకేనా తల్లి? మీ చాయిస్ ఏమన్నా అలా అమ్మా. ఇదిగోండి ఇలా number of number of number of ఉంటాయి అన్నమాట.
Number of
కేవలం తల్లి కేవలం 1000 రూపాయలు మాత్రమే, 4 టాప్స్.
4 టాప్స్.
అవునమ్మా, మీ చాయిస్. ఓకేనా? ఇలాగా అలానే కింద దానిలో ఒకటి మిస్ అయింది, కింద డిజైన్ లో కూడా ఒకసారి చూపిద్దాం తల్లి మళ్ళీ. ఇదిగోమ్మా. ఓకేనా?
కాదు, ఈ రెండు ఒకటి.
ఓకే రైట్, ఈ రెండు ఒకటా?
ఈ డిజైన్.
Right right right, okay
అలా ఎందుకని మిస్ చేసావు? నువ్వు వేసి ఎక్కడ?
ఓకే సరే అమ్మా. ఇవన్నీ కూడాను XL.
Okay, XL sizes.
అవునమ్మా, XL size. ఇదిగోండి, ఇది ఇందులో కూడా మనకి చూడండి 4 colour chart.
4 colours, blue and మనకి లావెండర్, అలానే మనకి వచ్చరికి navy blue, pink.
Okay right, ఇది ఒక మోడల్ చూడమ్మా.
ఓకే,
అంటే చూసారా, ఈ రోజు ఇచ్చేస్తున్నాను స్పెషల్ ఆఫర్.
చాలా బాగున్నాయి అన్న, చాలా చాలా.
ఒక మాట మనం చెప్పాము అంతే ఇచ్చేస్తామంటే డిజైన్స్ కానీ క్వాలిటీ కానీ తగ్గేదిలే.
నావీ బ్లూ.
మనం ఎప్పుడు చెబుతాము ఆఫర్స్ లో ఆగము, క్వాలిటీలో రాజీ పడము, సెలక్షన్ లో తగ్గేదిలే, సెలక్షన్ లో తగ్గేదిలే.
ఆగు రాజీ పడము, తగ్గేది.
అది అలాగనమాట. చక్కగా తీసుకోండి, ఎన్ని కావాలన్నా కూడా మక్కలు మా చెల్లి తల్లులు. ఓకేనా? మొత్తం కూడా ఇవన్నీ కూడా మనం ఇస్తున్న ప్రైస్ 1000 రూపాయలు మాత్రమే. కేవలం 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 4 టాప్స్ వస్తున్నాయి.
ఓకే,
4 చక్కగా 350 నుంచి 400 అమ్మండి, ఏం పర్లేదు పక్కా.
ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు.
ఓకేనా తల్లి? ఇవన్నీ కూడా XL L XL తల్లి.
ఓకే, XL
ఓకేనా? మరో కలెక్షన్ చూసేద్దామమ్మా.
1000కి 4, పాకెట్, అంబరిల్లా, 3/4 హ్యాండ్స్. మరొక డిజైన్లోకి అయితే వెళ్దాము.
మళ్ళీ మళ్ళీ లాంగ్ వస్తాయి ఇవి, లాంగ్ వస్తాయి తల్లి, ఫుల్ లాంగ్, బాగా లాంగ్ వస్తాయి.
అవునన్నా, ఇవి బాగా చాలా పొడుగు ఉన్నాయి.
ఓకేనా? ఫుల్ లాంగ్ వస్తాయి అనమాట, అందు గురించి.
ఓకే, డిజైన్స్ అయితే హ్యాపీగా ఉన్నాయన్న, చూస్తుంటే మాత్రం అసలు గబగబా పర్చేజ్ చేసుకోవాలి.
ఓకే తల్లి, సమ్మర్ కూడా బాగుంటాయి తల్లి, బాగుంటాయి తల్లి, మెటీరియల్ అలా ఉండిద్ది.
సమ్మర్కి అయితే క్యాక్ అసలు.
ఓకేనా తల్లి? మరో కలెక్షన్ చూసేద్దాము.
షూర్ అన్నా. అన్నా
ఇవి వచ్చేసి మనం ప్రతి సండే పెడతాం, ప్రతి ఒక్క వీడియోలో కూడా.
ప్రతి సండే కదా, ఎవ్రీ వీడియోలో మనం పెడతాము
లేకపోతే ఎవ్రీ వీడియోలో పెడతాం కదా, లేకపోతే మొక్కలు ఊరుకోరు మామూలుగా కాదు.
గొడవలు, ఫైటింగ్స్.
అవి పెట్టలేదే అంటే వాళ్ళ సొంత మనుషులా తల్లి, అవి పెట్టలేదే అంటే చూసావా ఎంత సొంత చాలా. అది మీరు ఇచ్చే అభిమానం చాలు మాకు, ప్రేమ చాలు. కస్టమరే దేవుని లెక్క మాకు, కస్టమర్ ఉంటేనే మేము. ఓకేనా తల్లి? ఇదిగో ఇవన్నీ కూడా దీనిలో డిజైన్స్, స్పెషల్ design.
అసలు ఈ Design ఎంత బాగుందో, colours ఎంత బాగున్నాయో, అస్సలు లేదు అసలు.
Last time designs కి ఇప్పుడు డిజైన్స్ కి ఏమైనా సంబంధం ఉంటుందా? తగ్గేదేలే. మరి అదే మరి నేను చెప్పేది, క్వాలిటీలో
భలే రాజీ పడం, క్వాలిటీలో తగ్గము అండ్ రాజీ పడము, ఆఫర్స్ ఇదే లేదు.
సెలక్షన్ లో రాజీ పడము, ఆఫర్స్ లో అదే చెబుతుంది, 500కి 4. మీకు ఎన్ని కావాలంటే అన్ని.
ఎనీ ఫోర్, ఎనీ ఫోర్, మీకు నచ్చిన ఫోర్ చక్కగా హ్యాపీగా సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. ఒకటే డిజైన్ లో కాదు, నచ్చిన డిజైన్ లో నచ్చిన కలర్ లో మీకు సెలెక్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి L, XL sizes, 3/4 hands and మనకి సైడ్ కట్స్ అయితే వస్తాయి అనమాట. బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్ అండి. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇదంతా కూడా మనకి వచ్చరికి బ్లాక్ కాంబినేషన్ లో 6 పీసెస్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చినాయి. And next bandhani, orange, mehndi green and tomato red and navy blue, yellow colour with మనకి లక్స్ గ్రీన్ అనమాట. ఇవన్నీ కూడా 500కి 4 అండి. మీకు నచ్చిన 4 ఇదైతే గమనించండి. వావ్, ఎంత బాగుంది డిజైన్, వెరీ నైస్.
క్వాలిటీ చూసావు తల్లి, క్వాలిటీ చూడు, మామూలు కాదమ్మా.
అసలు క్వాలిటీ.
ఎన్ని షోరూమ్ తల్లి, హ్యాంగర్ కేసి 499 అమ్మాల్సిందే అమ్మా.
ఓ my God,
నేను చెప్పేది వాస్తవం, ఎందుకంటే నేను చెప్పిన మాట కాదు, కస్టమర్ల దగ్గర నుంచి చెప్పిన మాట, అందు గురించి చెబుతున్నాం.
బాగున్నాయి అన్న డిజైన్స్.
ఇవన్నీ కూడా మొత్తం బ్రాండెడ్ తల్లి.
అవునా, చాలా బాగున్నాయి అన్న.
ఆ ఫినిషింగే మీకు వీడియోలో అర్థమైపోతా ఉండిద్ది.
అవును, అర్థమైపోతుంది.
లాస్ట్ టైం డిజైన్స్ కి ఇప్పుడు డిజైన్స్ కి ఏమన్నా సంబంధం ఉందా?
అస్సలు లేదన్నా. లాస్ట్ టైం డిజైన్స్ సూపర్ అనుకుంటే ఈ డిజైన్స్ ఇంకా క్యాక్ అనిపిస్తున్నాయి అసలు.
మామూలు కాదమ్మా. ఓకేనా, ఇంకా కలెక్షన్ ఒకసారి చూద్దాం.
షూర్ అన్నా.
మొత్తం కూడా ఈరోజు కలెక్షన్ తగ్గము, ఆఫర్స్ ఆగము, సెలక్షన్ రాజీ పడము. సెలక్షన్ చూడండి ఎలా ఉందో, అల్టిమేట్ గా ఉంది.
మామూలుగా లేదన్నా.
ఈ కూడా చూడండి ఒకసారి, మొత్తం కూడా కొత్త డిజైన్స్ అమ్మా. మొత్తం కూడా సరికొత్త స్టాకు, సరికొత్త డిజైన్స్, సరికొత్త కలర్స్. ఈ మొత్తం కూడా చూడండి ఎంత కలెక్షన్ ఉందో చూడండి.
ఓకే.
ఫుల్ కలెక్షన్ తల్లి, ఫుల్ డిజైన్స్. ఓకేనా, ఇదొక కలెక్షన్. డిజైన్స్ మామూలుగా లేవమ్మా తాప, త్వర త్వరపడండి.
బా బా క్యాక.
ఓకేనా,
త్వర త్వర పడితేనే ఈ అద్భుతాలు మీ సొంతమవుతాయి.
ఇదిగోమ్మా ఇవన్నీ ఒకటి మించింది మరొకటి అన్నట్టు ఉండిద్ది.
బా బా బా.
ఓకేనా, ఒకటి మించింది మరొకటి అన్నట్టు ఉండిద్ది.
అవునన్నా, చాలా బాగున్నాయి. ఎనీ 4 జస్ట్ 500 రూపాయలండి.
500 రూపాయలు మాత్రమే తల్లి. ఓకేనా, మరొక అద్భుతం,
ఓకే, మరో అద్భుతం.
మరొక అద్భుతం.
సూపర్ అన్న, జీన్స్ మీద అదిరిపోయిద్ది.
మామూలుగా కాదు, మామూలుగా కాదు. ఉన్నాయి అలాంటివి వస్తే. ఇంకా డిజైన్స్ చూస్తే ఈరోజు వామ్మో ఏంది 500కి ఇన్ని డిజైన్స్ ఉంటాయా, 500కి 4 టాపులు, వామ్మో అనుకోవాలా, ఎంత బాగుంటాయి తల్లి.
Super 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 super. Green, grey.
ఇంకా చిన్న విషయం చెప్పాలంటే 30 రోజులు, 30 రోజులు, నెలలో 30 రోజులు తల్లి, 30 టాపులు 30 రకాలుగా వాడచ్చు. అంటే ఒక్కో టాపు ఒక రోజే, మళ్ళీ నెల రోజుల తర్వాత మళ్ళీ ఆ టాప్ వేస్తారు.
అవును, ఆ టాప్ వస్తుంది.
అంటే 30 టాపులు ఎంత అవుతుంది తల్లి కేవలం? అంటే గట్టిగా 4000 వేసుకోండి. చెబుతున్నా చిన్న లాజిక్. కానీ ఒక టాప్ వేసిన తర్వాత నెల రోజుల దాకా మళ్ళీ ఆ టాప్ వేరు, అంత స్పెషల్ గా ఉంటాయి. అలానే ఉండిద్ది షైనింగ్.
షైనింగ్.
అంటే మీరు దాదాపు నాకు తెలిసినంత వాటికి గట్టిగా 3 సంవత్సరాలు వాడచ్చు అలాగా అంతవరకు అయితే. ఎందుకంటే ఒక్కసారి మీరు వేసేది ఒక టాప్ ఒక్కసారి వేసారంటే మళ్ళీ నెల తర్వాత ఆ సన్నగా ఉండేవాళ్ళు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
నెల తర్వాత ఆ డిజైన్.
అలాగా సూపర్ సూపర్ ఉంటాయి అన్నమాట డిజైన్స్, చాలా బాగుంటాయి తల్లి.
ఓకే అమ్మా.
ఇన్ని డిజైన్స్ లో కంపల్సరీ కన్ఫ్యూజ్ అవుతారు.
కొంచెం కానీ ఈసారి కొంచెం చాలా క్లారిటీ ఉంది అన్న డిజైన్స్.
అందుకు అమ్మా ఆహా కాదు, అంటే ఏ తీసుకోవాలి ఏందని కన్ఫ్యూజ్ అయిపోతారు.
అసలు ఫుల్ ఫుల్.
అందు గురించి ఏంటంటే
ఏంట్రా బాబు ఇది నచ్చింది, అది నచ్చింది, అది నచ్చింది, అది నచ్చింది అని ఖచ్చితంగా కన్ఫ్యూజ్ అవుతారనమాట.
అందు గురించి నేనేం చెబుతానంటే చక్కగా అమ్మా మీరు ఇంత కొంటాము అంటే అంతగా నేను చక్కగా కొరియర్ చేస్తాను.
ఓకేనా?
మీకు ఫోటోలు పెట్టి ఓకే అన్న తర్వాతే మా దగ్గర ఇక్కడ నుంచి పార్సల్ బయలుదేరిద్ది.
పార్సిల్ అనేది మీరు ఒప్పుకున్న తర్వాతే మీ ఇంటికి బయలుదేరుద్ది.
అంతే తల్లి. ఇవన్నీ కూడా మనం ఇస్తున్న ప్రైస్ కేవలం 500 రూపాయలు మాత్రమే. 4 టాపులు
500కి మీకు నచ్చిన 4 టాప్స్ అనమాట. Really nice. L, XL and side cuts, 3/4 hands,
చూడండి, full collection ఉంది, ఫుల్ డిజైన్స్ ఉన్నాయి, మామూలు కాదు.
ఫుల్ డిజైన్స్,
మరి ఇది ఒకటి ఇచ్చేసాడు మళ్ళీ చూడండి, క్వాలిటీ అయితే తగ్గేదిలే అన్నారు ఈ తాప, అది తగ్గేదిలే అన్నారు.
సూపర్. చాలా బాగుందన్న, చాలా చాలా బాగుంది.
అంత అంత బాగుంది, అంత బాగుంది తల్లి. చూడండి ఫుల్ కలెక్షన్, ఇవన్నీ కూడా ఫుల్ స్టాక్ ఉన్నాయి, త్వరపడండి.
ఫుల్ స్టాక్. ప్రతి డిజైన్ కి పోస్ట్ వస్తుందండి, ప్రతి డిజైన్ కి పోస్ట్ వస్తుంది.
ఇగమ్మా అవును,
ఫుల్ హెవీ హెవీ రేయాన్ అనమాట.
ఇవన్నీ కూడానమ్మా అయ్యే.
మెరూన్.
ఓకేనా, సూపర్ ఉంటాయి తల్లి,
ఓకే, ఎంత బాగుందన్న ఫ్యాన్సీ డిజైన్.
మామూలు కాదమ్మా. ఇగో చూడు ఒకసారి డిజైన్స్ చూడండి, ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు అప్డేట్, ఎప్పటికప్పుడు అప్డేటు.
Super super. ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయి అనమాట, ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఒక్కసారి అయితే ఒక లుక్ అయితే వేసేయండి. ఇవన్నీ కూడా వీటిలో డిజైన్సే. సో 500కి ఎంత క్లారిటీగా అన్న కవర్స్ తీసి అసలు ఫొటోస్ పెట్టి అసలు ఎంత బాగా చూపిస్తారు.
ఎన్ని కావాలి మీరు 5,000 కొంటారా 10,000
డిస్ప్లే మీకు చాలా నీట్ గా ఉందండి, కన్ఫ్యూజ్ అవ్వకండి, హ్యాపీగా సెలెక్ట్ చేసుకోండి. ఎండలకి అసలు గుచ్చుకుంటే వేసుకోలేము, అలానే ఫ్యాబ్రిక్ బాగోకపోతే వేసుకోలేము, స్వెట్ పీల్చకపోతే వేసుకోలేము, అలానే కాస్ట్లీవి ఈ టైంలో కొనలేము. సో ఇలాంటి టైంలో the best collection అండి. ఈ 2 or 3 months హ్యాపీగా వెళ్ళిపోయింది అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా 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 బాగున్నాయి డిజైన్స్. అండ్ అయ్యప్ప కలెక్షన్ మన గుంటూరు హౌస్ లో కలెక్షన్ అయితే ఉంటుంది. ఎవ్రీ ప్యాటర్న్, డిజైన్, లైన్, ఫ్లవరా అండ్ పోచంపల్లి, ఇక్కత్త అండ్ మనకి వచ్చరికి మంచి చిన్న ప్రింట్స్, పెద్ద డిజైన్స్ అన్ని క్లారిటీ ఉందండి. అలానే మధ్య మధ్యలో మీకు పిక్స్ కూడా అయితే మనం చూపిస్తున్నాం. కలర్స్ అయితే సో క్లారిటీ అసలు. Mehndi green, grey colour. So ఇవన్నీ కూడా 500కి 4 అనమాట.
1000 రూపాయల్లో కూడా రాని డిజైన్స్ ఇందులో ఉంటాయి తల్లి.
అవునన్నా,
1000 రూపాయల టాప్ లో కూడా ఇన్ని డిజైన్స్ ఉండవు, కానీ 500కి 4లో ఇన్ని డిజైన్స్ ఉంటాయి అన్నమాట.
ఎన్ని డిజైన్స్, ఎన్ని డిజైన్స్.
ఏది తీసుకోవాలో మీకు కన్ఫ్యూజ్ అయిపోతారు. అందు గురించి నేను చెబుతా
అసలు ఈ రోజు వీడియో ఫస్ట్ నుంచే కన్ఫ్యూజ్. XXL ఏం తీసుకోవాలి, XL ఏం తీసుకోవాలి, ఆ XXL ఆ డిజైన్స్ లో ఆ పాకెట్ ఏంది, ఏం అర్థం కావట్లేదు. మీరు ఇచ్చిన రేటు అసలు రియల్లీ సూపర్ సూపర్, మాటలు లేవన్నా. ఈ రోజు హ్యాపీనెస్ ఒక్కటే అనమాట. నా తరపు నుంచి కస్టమర్స్ అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారండి. హ్యాపీగా సమ్మర్ వాటిలో 4, వీటిలో 4, వీటిలో 4 కొనేసుకొని హ్యాపీగా గడిపేయచ్చు ఫ్యామిలీ అంతా కూడా. మిస్ చేసుకోవద్దండి. అమ్ముకునే వాళ్ళకి కాదు, ఇటు మామూలు ఇంట్లో హౌస్ వైఫ్స్ కూడా ఈ కలెక్షన్ అయితే చాలా బాగా ఉపయోగకరంగా అయితే ఉంటుందన్నమాట. అండ్ ఫోన్ నెంబర్స్ 2 ఇస్తాను. ఎనీ టైం అండి, ఎనీ టైం 24/7 అన్న మీకు ఫుల్ సపోర్ట్ ఉంటారు, ఫుల్ అందుబాటులో ఉంటారనమాట.
రిప్లై ఇస్తాం.
కస్టమర్ అంటే కంప్లీట్ గా బాబా ఏముందన్న సూపర్ సూపర్ డిజైన్ అన్న, సూపర్ అన్న, సూపర్ సూపర్ అసలు.
ఒకటి కాదు అంటే నేను అందుకే అంటాను, డిజైన్స్ మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు. చక్కగా మీరు 5,000 కొంటారా 10,000 కొంటారా అన్నా మేము ఇంత కొంటామంటే అన్ని డిజైన్స్ కలిసే విధంగా పంపిస్తాను. నెంబర్ ఆఫ్ మీరు ఓకే అయిన తర్వాత ఇక్కడ నుంచి పంపిస్తాను.
మళ్ళీ మీరు ఓకే అన్న తర్వాత పార్సల్ మీ ఇంటికి స్టార్ట్ అయ్యిద్ది.
అంతే, ఇక్కడ నుంచి బయలుదేరేది మీరు ఓకే అయిన తర్వాతే. చూడండి, number of number of number of collection. మనం ఇస్తున్న ప్రైస్ కేవలం కేవలం 500 రూపాయలు మాత్రమే.
ఓకే, అది కూడా 4.
ఒకటి కాదు అక్క, ఒకటి కాదు చెల్లి, ఒకటి కాదు తల్లి, 4 టాపులు, 4 టాపులు చూడండి సెలక్షన్.
ఏకంగా 4, మీకు నచ్చిన 4, మీకు నచ్చిన డిజైన్లో 4, మీకు నచ్చిన కలర్స్లో 4.
అవునమ్మా, ఓకేనా? అవునమ్మా,
ఇంకేంటండి, హ్యాపీగా షాపింగ్ చేసేసేయండి, మిస్ చేసుకోకుండా.
ఇదిగోమ్మా చూడండి, హైలైట్ టు హైలైట్ ఉండిద్ది. ఓకేనా? ఇంకా ఉన్నాయి కలెక్షన్, ఇంకా ఫుల్ కలెక్షన్ ఉంది, ఇంకా ఫుల్
ఓకేనా? సో నెక్స్ట్ అన్నా ఇంకా ఉన్నాయి.
కలెక్షన్, ఇంకా కలెక్షన్ ఉంది.
అందుకే ఆఫర్స్ ఆగేదే లేదు అని చెప్పేసి అన్న మనకి చెప్తూనే ఉంటారు. డిజైన్స్ అసలు ఆగేదే లేదండి. అసలు చూడండి, ఇంకా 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 ఎవరండి ఇన్ని కలెక్షన్స్, ఇన్ని డిజైన్స్ మనకి అందించేది అయ్యప్ప కలెక్షన్ గుంటూరు అండి. తప్పకుండా తప్పకుండా హౌస్ అయితే విజిట్ చేయండి. హౌస్ లో హ్యాపీగా షాప్ లాగా. అన్న చెప్పండి అన్న.
ఇవన్నీ కదా. ఇప్పుడు 500కి 4లో మరి ఇంకో కలెక్షన్ చూద్దామా,
ఇంకొక ఫ్యాబ్రిక్, ఇంకొక డిజైన్.
డిజైన్ చూద్దామా? చూడు తల్లి,
ఇప్పుడు దాకా ఏంటంటే రేయాన్ లో మనము మంచి ప్రింటెడ్స్ అలా చూసాము. ఇప్పుడు ఏంటంటే
ఇది మీరు నీడు ఉన్న వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. ఫుల్ లైట్ వెయిట్ ఉండిద్ది. ఎందుకంటే నేను కొన్ని ఏరియాలు ఇది బాగా వెళ్తుంది, కొన్ని ఏరియాలు ఏంటంటే ఈ స్టైల్ వెళ్తున్నారు, అందు గురించి చూస్తున్నా.
కంప్లీట్ లైట్ వెయిట్.
మీకు ఏది పోదు ఏది పోయిద్ది అనేది చూసి తీసుకోమన్నా.
అదే అదే.
ఎందుకంటే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ కస్టమర్ గురించి ఆలోచిస్తా, కస్టమరే దేవుళ్ళు కాబట్టి నేను అందు గురించి ఆలోచిస్తాను. ఇప్పుడు మీరు చక్కగా తీసుకొని మంచిగా వ్యాపారం చేస్తేనే కదమ్మా మాలాంటి వాళ్ళు మేమే అందు గురించే ఉన్న ఫ్రాంక్గా చెబుతున్నాను.
మళ్ళీ మళ్ళీ.
మీకు చక్కగా పోతే నో డౌట్ అనమాట. కాకపోతే కొన్ని ఏరియాలు ఏంటంటే ఈ స్టైల్ మా నడవు అని అంటున్నారు, అందు గురించి
అంటే ఏం లేదులేండి, ఇది మనకి బబుల్ ప్యాటర్న్, కొత్త మెటీరియల్ విత్ మనకి ఫ్రంట్ అంతా సీక్వెన్స్ వరకు కొంచెం లైట్ వెయిట్ గా ఉంటుంది. టాప్ అనేది క్యారీ చేసేటప్పుడు సైడ్ కట్స్ అలానే పల్చగా ఏమి ఉండదన్నమాట. అన్న ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నారంటే కొత్త ఫ్యాబ్రిక్ అలవాటు చేసేటప్పుడు కొంతమంది అబ్బో ఏంటి ఇలా ఉంది, రేయాన్ లాగా లేదే అనుకునే వాళ్ళు ఉంటారు. ఎక్కడైనా 10లో ఒకరు అలా తగిలితే వాళ్ళకి ఆ డౌట్ ఉండకూడదని చెప్పేసి మనం క్లారిటీ ఇస్తున్నాము.
క్లారిటీ చెబుతున్నాము.
కానీ ఇష్టపడి వెళ్తున్న కలెక్షన్ అండి. అందుకే ఎన్నో వీడియోస్లో ఇది కూడా మనకి ఆ రేయాన్స్ తో పాటు ఇది కూడా మనకి ఫుల్ వెళ్ళిపోతుంది.
అవును, కొన్ని ఏరియాలు
ఏముందండి, మనకి 500కి 4 అంటే 125 రూపాయలకి ఫ్రంట్ వరకు బబుల్ ఫ్యాబ్రిక్ అండ్ కుట్టింది 3/4 సైడ్ కట్స్ చేసేయచ్చు.
125 రూపాయలు పడిద్ది.
5-6 నెలలు హ్యాపీగా పక్కన పెట్టేయచ్చు. మంచి మంచి డిజైన్స్ ఇందాక అన్న చెప్పిన నెలకు ఒకటి వేసుకోవచ్చు అనమాట హ్యాపీగా. అసలు మిస్ చేసుకోవద్దండి. మంచి కలెక్షన్ అయితే షేర్ చేస్తాం మనం అయ్యప్ప కలెక్షన్ నుంచి డ్రెస్సులు.
30 రోజులు 30 డ్రెస్సులు తీసుకుంటే 30 రోజులు ఒక డ్రెస్సు అంటే ఒక డ్రెస్ ఫస్ట్ తారీఖు వేసారంటే మళ్ళీ ఫస్ట్ చేస్తారు. చిన్న లాజిక్. ఓకేనా తల్లి? మనం పెడుతున్న రేటు 125 రూపాయలు. చక్కగా మీరు మూడు 3 సంవత్సరాలు చక్కగా వాడచ్చు.
సూపర్ ప్రైస్
అంటే షైనింగ్ అంతే ఉండిద్ది. అంటే ఒకసారి నెలకు ఒకసారి వేస్తారమ్మా, 12 నెలలు అలాగా.
అంతే.
ఓకేనా తల్లి?
12 సార్లే వస్తుంది అప్పుడు ఆ టాపు.
అది తల్లి, ఓకేనా? సూపర్ సూపర్ ఉండిద్ది అనమాట. అందు గురించే చెబుతున్నాను.
ఎల్లో, గ్రీన్.
చక్కగా ఎన్ని కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి.
ఇవి ఫ్రంట్లు మీకు వర్కులు అయితే మారిపోతాయి.
వర్కులు
మనం ఇక్కడ మీరు టార్గెట్ చేయాల్సింది ఏంటంటే కలర్స్ తో పాటు ఫ్రంట్ పార్ట్ లో ఉన్న సీక్వెన్స్ వర్క్ అనేది మనకి చేంజ్ గా ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా మనకి వచ్చేసరికి బబుల్ ప్యాడ్. ఇది మళ్ళీ రేయానా అన్న?
రేయాన్ వస్తాయి.
ఓకేనా?
మూడే ఉన్నాయి.
ఓకే ఓకే.
ఏదైనా ఇది ఒక క్లాత్ అమ్మా, కొత్తగా వస్తుంది.
ఇది ఇంకో ఫ్యాబ్రిక్,
ఇంపోర్టెడ్ మెటీరియల్ అంటారు ఇది, ఇంపోర్టెడ్ మెటీరియల్.
Self design,
అవునమ్మా, ఇది కూడా ఇవన్నీ కూడా ఫుల్ స్టాక్.
ప్లెయిన్ కాన్సెప్ట్.
అవునమ్మా, ఫుల్ స్టాక్. ఓకేనా?
ఇవి కూడా సేమ్ ప్రైజే.
సేమ్ ప్రైస్ అయితే 500కి 4. ఈ రోజు స్పెషల్ ఏంటంటే రయానే స్పెషల్. ఈ రోజు అంతా కూడాను XXL ఇచ్చాము, అలానే XL ఇచ్చాము, అలానే 500కి 4 టాప్స్ స్పెషల్ గా అనేది ఈ వీడియో.
ఓకే.
అలానే ఈ వీడియో ముఖ్య ఉద్దేశము మా అక్కలకి, మా తల్లులకి, మా చెల్లెలకి ఏంటంటే ఈ వీడియో అనేది చెప్పాను కదా, బ్రాండ్ అంబాసిడర్ మీరే తల్లి, ఓకేనా? మీరే బ్రాండ్ అంబాసిడర్, ఓకేనా? మరి అమ్మ చూసారు కదా ఈరోజు మన కలెక్షన్ అంతాను. అమ్మ ఎల్లప్పుడూ ఆదరించినట్టే, ఎల్లప్పుడూ అభిమానించినట్టే, ఎల్లప్పుడూ అలానే చూసినట్టే, అలానే ఎల్లప్పుడూ కూడా మీ బిడ్డకి, మీ తమ్ముడికి ఎల్లప్పుడూ కూడా ఉండాలని కోరుకుంటున్నాము.
ఇంకా కొన్ని ఉన్నాయి, ఇంకా కొన్ని ఉన్నాయి. ఓకే.
ప్రతి ఒక్క వీడియోకి ఆదరించి అభిమానించినట్టే ఈ వీడియో కూడా ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తల్లి, ఓకేనా? మీ బిడ్డకి, మీ తమ్ముడికి, మీ అన్నకి మేము బ్లెస్సింగ్స్ ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. కస్టమరే దేవుళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్, అందులో ఉండిద్ది అయ్యప్ప కలెక్షన్, ఓకేనా తల్లి? చూసేశారు కదా మా కలెక్షన్.
చాలా బాగుందన్న.
మళ్ళీ సరికొత్త స్టాకుతో, సరికొత్త ఆఫర్స్తో, సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తామా, ఓకేనమ్మా? అందరికీ నమస్కారం తల్లి.
Thank you so much అన్న.